2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం ప్రతి ఒక్కరికి కుల మత భేదం లేకుండా పిల్లల్ని చదివించుకోవాలి అనే విధంగా అమ్మఒడి కింద 15,000 జమ చేసింది. ఇంట్లో ఒక్క పిల్లోడికే అందిస్తామనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అందించింది. 2019 నుంచి 2024 దాకా 5 సంవత్సరాలు పిల్లలకు చదివించుకునే విధంగా నెలకి 15, సంవత్సరానికి 15,000 అందించారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం. అయితే 2024 కూటమి ఏదైతే Janasena, BJP, TDP party Jaganmohan Reddy గారు ఇచ్చిన అమ్మఒడి పథకం 15,000 ఇస్తే మేము అంతకు మించి డబుల్ ఇస్తాము అనే విధంగా హామీ ఇచ్చింది. సూపర్ 6 హామీల్లో ఇదొకటి. అమ్మఒడికి తల్లికి వందనం కూడా అమలు చేసింది. ఎంతైనా ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది డబుల్ ఇస్తామనే విధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అదేవిధంగా టీడీపీ నాయకులు కానీ విపరీతంగా ప్రచారం చేశారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము పిల్లలకి. మీ కుటుంబంలో ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాది అనే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేశారు. ఏది ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తామని. అదేవిధంగా టీడీపీ నాయకులు కానీ రామనాయుడు గారు అతను కానీ ఇంటింటికి వెళ్ళి సైకిల్ మీద ఇంటింటికి వెళ్ళి నీకు ఇస్తా, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తాము, అందరు చదువుకో అనే విధంగా ప్రకటించారు. అయితే ఇప్పుడు గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో బాబు గారు, ఆ హామీలన్నీ నీరుగార్చే విధంగా ఇప్పుడు తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కాదు, ఇంట్లో ఒక తల్లికి ఒక్కరికే ఇస్తాము అనే విధంగా టీడీపీ సర్కార్ ప్రకటన అయితే వదిలింది. అది వదిలినా కానీ ఇంకో విషయం ఏంటంటే దీంట్లో అందరికీ కాదంట, అందరికీ కాదు, దానికి దారిద్రిక రేఖ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తామంటే, దారిద్రిక అంటే అసలు ఏమీ లేకుండా కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. ఏది 3 ఎకరాలు పొలం ఉన్న వాళ్ళకి, 3 ఎకరాల కంటే తక్కువ పొలం ఉన్న వాళ్ళకి, అది 4 చక్రాల వాహనం లేని వాళ్ళకి అనే విధంగా ఆంక్షలు పెట్టి ఇప్పుడు తల్లికి వందనం పథకం అమలు చేసే విధంగా టీడీపీ సర్కార్ ప్లానింగ్లోనే ఉంది, అమలు చేసే విధంగానే అమలు చేస్తుంది. అయితే ఏదైతే టీడీపీ గెలవకముందు, ఏదైతే ఎలక్షన్స్కి ముందు ఒక రకంగా, గెలిచిన తర్వాత ఒక రకంగా టీడీపీ సర్కార్ చెప్తుందనే అనుకోవచ్చు. మొత్తానికి తల్లికి వందనం మహిళని, రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ టీడీపీ సర్కారు మోసం చేసిందనే చెప్పుకోవచ్చు. మోసం కాదు, ఘోర అవమానమే చేసిందనే చెప్పుకోవచ్చు ఒక్క మాటలో.